గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆ, మేము ఎఫ్సిఏ గ్రూప్ నుంచి నేను ఆవుల ఋషీశ్వర్ యాదవ్ అని ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. గత రెండు వేల ప- పంతొమ్మిది నుంచి మేము ఈ ఫ్రీలాన్స్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అని ఆ, సంస్థ పెట్టి గత ప్రజెంట్ ఏడు సంవత్సరాలు ముగించింది. మేము మూడు సంవత్సరాల నుంచి ఘన విజయంగా డైరీ లాంచింగ్ అనేది చేస్తూ వచ్చాము. ఇది ఫోర్త్ ఇయర్. ఫోర్త్ ఇయర్ కూడా మేము విజయవంతంగా నూట యాభై మంది పైన ఆ, వచ్చి ఈ విజయవంతంగా చేశాము. మా మా వంతు సహాయంగా మేము ప్రతి ఒక్కరికి, మా అసోసియేషన్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి అందరికీ ఐడి కార్డ్స్ లాంచింగ్ అని చెప్పేసి ఆ, డైరీ ఇవ్వడము, అదేవిధంగా ఈఎస్ఐ చేస్తాము, మళ్ళా పోస్టల్ ఇన్సూరెన్స్ అని కూడా చేసాము. ఈ విధంగా మేము ఒకటి ఒకటి అనుకుంటూ ఒకరి నుంచి వచ్చి ఈరోజు మూడు వందల డెబ్బై ఐదు మంది వరకు ఐడి కార్డులు ఇచ్చి మా సంస్థలో మెంబర్స్గా చేసుకున్నాం.
Yeah, good morning to everyone. Uh, Freelance Photo and Videographer Association, Bagh Lingampalli, Hyderabad, Telangana ద్వారా మేము ఫోటోగ్రఫీ యూనియన్ అని రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో మొదలు వేసుకోవడం జరిగింది. అలాగే అప్పటి నుంచి ఒకటితో మొదలైన మా యూనియన్ ఫోటోగ్రఫీ సంఘం ఈ రోజుకి నాలుగు వందల మందికి చేరడం, అందరికీ ప్రభు ఒక ఓ గుర్తింపు కార్డుని ఇచ్చుకోవడం, అలాగే ప్రతిదీ కూడా ఒక యూనియన్ తరఫున సపోర్ట్ ఉండాలని ఫోటోగ్రాఫర్లకి ఎన్నో కార్యక్రమాలు చేయడం, అలాగే చూసుకుంటే ఒక పిఎంకేవై సర్టిఫికేట్ కానివ్వండి, లేకపోతే ఓ ఆసరా పథకాలు కానివ్వండి, ఇలా చాలా విషయాలు మేము మా యూనియన్ సభ్యులకు ఇస్తూ మా కార్యవర్గం తరఫున ముందుకెళ్తా ఉన్నాం. ప్రస్తుతం ఓ ఋషీశ్వర్ యాదవ్ అని చెప్పి ఓ ప్రెసిడెంట్గా, అధ్యక్షుడిగా, కోశాధికారి ఓ మెట్టు వేణుకుమార్, అలాగే ప్రధాన కార్యదర్శి గండు కరుణాకర్ గౌడ్, అలాగే ఈ ఫౌండరు పెట్టుకున్న ఓ నేను గున్నమ్మ గారి శ్రీధర్, అంటే ఒక కార్యవర్గంతో కూడుకున్నటువంటి ఒక ఇరవై మంది కార్యవర్గం ఈరోజు నాలుగు వందల మంది యూనియన్ సభ్యులను ముందుకు తీసుకుపోవడం చాలా గొప్ప విషయం. అలాగే ఫోటోగ్రాఫర్లకి ఒక ఐడెంటిటీ కార్డు ఉండాలి, లేకపోతే ఈరోజు ప్రస్తుత పరిస్థితుల్లో ఐడి కార్డు లేకుండా మన పని ఎలా చేసుకుంటారు, లేకపోతే ఈరోజు పథకాలు కానివ్వండి, ఓ ఏదైనా కూడా ఫోటోగ్రఫీ ఓ చేసేవారు ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. చూసుకుంటే ఓ కోవిడ్ సమయంలో కానివ్వండి, ఎంతో స్టూడియోలు ఉన్న- ఉన్నవాళ్ళు కానీ లాస్ అయ్యి ఈరోజు రోడ్డు మీదకి వచ్చి నిలబడ్డ సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. అటువంటి వారి కోసం మా యూనియన్ ఎంతో వాళ్ళ వెంట ఉండి ముందుకు నడిపించి ఆ టైంలో చాలా హెల్పింగ్ చేయడం జరిగింది. అలాగే చూసుకుంటే మా ముఖ్య ఉద్దేశం మా రేపటి ఫ్యూచర్ అంటే ఈ ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో మాకంటూ బాగ్లింగంపల్లికి సంబంధించిన ఒక ఫోటో భవనము లేకపోతే ఒక స్థలాన్ని కేటాయించి మాకు యూనియన్కి ఇస్తే చాలా బాగుంటుందని ముఖ్య ఉద్దేశం. వాటి కోసం ఓ ఉన్న మేము యూనియన్ అందరం కూడా ఓ ప్రస్తుత ప్రభుత్వానికి హర్షం వ్యక్తం చేస్తాము. అలాగే ఫోటోగ్రఫీ సోదరులు ఒక అన్ అన్రికగ్నైజ్డ్ డిపార్ట్మెంట్లో, అంటే ఒక కార్మిక ఓ దాంట్లో ఈరోజు ఫోటోగ్రఫీ వీడియోగ్రాఫర్ ఉండడం చాలా ఒక ఇబ్బందికర విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి ఎటువంటి గుర్తింపు కార్డు అనేది ఉండదు. ఎటువంటి గవర్నమెంట్ వచ్చే ఫండింగ్ కానీ, బ్యాంకు రుణాలు కానీ, ఇలా చూసుకుంటే ప్రతిదీ కానీ ఒక ఫోటోగ్రాఫర్కి అందని సందర్భంలో ఈరోజు మన వ్యవస్థ నడుస్తూ ఉంది. కాకపోతే ఈరోజు ఒక గవర్నమెంట్ కానీ, లేకపోతే ఒక రేజు రాజకీయ నాయకుడు కానీ, ఒక ప్రధానమంత్రి మోడీ కానీ, ఎవరు కానీ వీళ్ళని చూపించాలి అంటే అది ఏకైక జరగాలి అని అంటే ఒక ఫోటోగ్రాఫర్తోనే ఈరోజు వాళ్ళు ఈ ప- పలానా పర్సన్ అని ఒక సొసైటీకి తెలవాలంటే అది ఫోటోగ్రాఫర్ చేసే పని అది. కానీ ఈరోజు ఫోటోగ్రాఫర్ని చాలా చిన్న చూపు చూడడం, వారికి ఎటువంటి లబ్ధి లేకపోవడం, ఈరోజు వారికి అట్లీస్ట్ ప్రభుత్వం ద్వారా గుర్తింపు కార్డు కూడా లేకపోవడం అనేది చాలా బాధాకరంగా చింతించాల్సిన విషయం. అలాగే మా యూనియన్కి సంబంధించి గ్రేటర్ హైదరాబాద్ అసోసియేషన్లు లేకపోతే రాష్ట్ర అసోసియేషన్ కూడా పనిచేస్తూ ఉన్నాయి. అండ్ వారిచ్చిన హామీ ప్రకారంగా ఓ తొందరలో యూనియన్లకు ఒక ప్రభుత్వ గుర్తింపు కార్డు ఇస్తామని రాష్ట్ర అధ్యక్షులు హుసేన్ గారు చెప్పారు. ఆ మాట తొందరలో వారు మాట మీద ఉంటారని, లేకపోతే ఈరోజు యూనియన్లకు గట్టి సపోర్టు ఇస్తూ రాష్ట్ర అసోసియేషన్ కూడా ముందుకెళ్తా ఉన్నాయి. ఏదేమైనా freelance photo and videographer association Bagh Lingampally Hyderabad తరఫున మేము ఒక యూనిటీగా, బాగ్లింగంపల్లి అంటే మా జోన్లో ఉన్న ఫోటోగ్రాఫర్లు ఎవరైతే ఉన్నారో, అంటే చిన్న చిన్నగా ఇంట్లో ఉండి పని చేసుకున్న వారి కోసం మేము యూనియన్ పెట్టడం జరిగింది, స్టూడియో వాళ్ళ కోసం కాదు. కాకపోతే ఏదైనా గుర్తింపు ఉంటే ఒక అంటే ఇల్లు ఇళ్ళ ఇళ్ళ స్థలాలు కానీ, కుటుంబ ఇప్పుడు మాకు ఇంట్లో భవనం కానీ, స్థలం కానీ ఇస్తే మా ఫ్రీలాన్స్ ఫోటోగ్రఫీ యూనియన్కి ఇవ్వాలని మేము ప్రభుత్వం కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని కానీ మేము కోరుతా ఉన్నాం. అలాగే ఫోటోగ్రాఫర్ని చిన్న చూపు చూడొద్దని, మా యూనిట్కి మీ సహాయ సహకారాలు ఉండాలని మేము కోరుతున్నాం. ఫోటోగ్రఫీ జిందాబాద్! ఫోటోగ్రాఫర్ల ఐక్యత! ఫోటోగ్రాఫర్ల ఐక్యత! ఫోటోగ్రాఫర్ల ఐక్యత!
ఫోటోగ్రాఫర్ ఐక్యత! ఫోటోగ్రాఫర్ ఐక్యత! ఫోటోగ్రాఫర్ ఐక్యత! గ్రూప్ ఫోటో దీంట్లో ఒక చిన్న చెప్తాను. ఈ డైరీ లాంచింగ్ అయింది కదా, ఇందులో
అయ్యా, ఈ చైర్స్ కొద్దిగా వెనక కనాలి.
ఫోటోగ్రాఫర్ ఐక్యత!
అవి చైర్స్ వస్తున్నాయి చాలా.
ఓకేనా? ఓకేనా?